రామాపురం అనే గ్రామంలో శివశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఆ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు గ్రామాలకు పురోహితుడు. ఒకనాడు పొరుగూరున ఉన్న కృష్ణాపురంలో వ్రతం చేయించడానికని బయలుదేరాడు. రామాపురం నుంచి కృష్ణాపురం వెళ్ళడానికి మధ్యలో 2 మైళ్ళ దూరంలో అడవిని దాటి చేరుకోవాల్సి ఉంటుంది. ఆ అడవిలో క్రూర జంతువులు లేకపోవడం వల్ల రామాపురం గ్రామస్తులు భయం లేకుండా అడవిని దాటి వెళ్ళేవారు. శివశర్మ అడవిలో నడుస్తుండగా అతనికి ఒక చెరువుగట్టు మీద చేతిలో కంకణం పట్టుకున్న పెద్ద పులి కనిపించింది. దాన్ని చూడగానే శివశర్మ గుండెల్లో రాయి పడినంత పనయింది. భగవంతుడా, ఈ అడవిలో క్రూర జంతువులు ఉండవు కదా అని ఒంటరిగా బయలుదేరాను. ఇప్పుడు ఈ పెద్ద పులి కనిపించింది. దీని బారి నుంచి నువ్వే నన్ను కాపాడాలి అని మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఆ పెద్ద పులి శివశర్మను చూడనే చూసింది. శివశర్మ కాళ్ళు చేతులు భయంతో వణికిపోతున్నాయి. బ్రాహ్మణుడా, నన్ను చూసి భయపడకు. క్రూర జంతువు అయినా నేనిప్పుడు మాంసాహారిని కాదు. ఇప్పటిదాకా నేను చేసిన పాపాలను విముక్తి పొందాలని అనుకుంటున్నాను. దానికి భగవంతుడు నాకు ఈ కంకణం ఎవరికైనా దానం చేస్తే పాపాలు పోతాయని చెప్పాడు. అందుకే నువ్వు ఈ కంకణం తీసుకో అంటూ తన చేతిలో ఉన్న కంకణాన్ని చూపింది. ఆ కంకణం దగదగా మెరుస్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు, నువ్వు పులివి, క్రూర జంతువువి కూడా. నీ మాటలు నేను ఎలా నమ్మాలి అన్నాడు. భలే వాడివే నువ్వు. నేను నిజంగా క్రూర జంతువునే అయితే నువ్వు కనిపించగానే నిన్ను చంపి నీ మాంసంతో విందు చేసుకునేవాడిని. కానీ ఈ బంగారు కంకణం తీసుకుపో అంటూ ఎందుకు చెప్తాను అంది పెద్ద పులి. శివశర్మ ఆ మాటలకు తృప్తిపడ్డాడు. నిజమే, పులి క్రూర జంతువే. కాకపోతే ఈ నన్ను తినాలని అనుకోవట్లేదు. అందుకే ఈ కంకణం ఇవ్వాలనుకుంది. లేకపోతే నా వెంటపడి నన్ను ఎప్పుడో చంపి తినేది. అలా చేయట్లేదంటే ఇది నిజమే అంటూ అనుకున్నాడు శివశర్మ మనసులో. భయం పోయి బంగారు కంకణం ఇటు విసురు, అది తీసుకుని నిన్ను ఆశీర్వదించిపోతాను అన్నాడు. నీకు విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. దానికి పెద్ద పులి నవ్వి, భలే బ్రాహ్మణుడివయ్యా, నువ్వు శాస్త్రాలు చదివావు అని అందరికీ చెబుతావు. నువ్వు మాత్రం వాటిని పాటించవా? ఏదన్నా దానం చేసేటప్పుడు స్నానం చేసి ఆ దానం తీసుకోవాలి కదా. అందుకే నేను ఈ దానం తీసుకునే వాళ్లకు శ్రమ లేకుండా ఈ చెరువు పక్కన కూర్చున్నాను. నువ్వు స్నానం చేసి ఈ బంగారు కంకణాన్ని నా దగ్గర నుండి తీసుకో అని చెప్పాడు. శివశర్మ ఆ మాటలకు సరే అని అలాగే అంటూ స్నానం చేయటానికని చెరువులోకి దిగబోయాడు. మెత్తగా ఉన్న చెరువు గట్టుకున్న బురదలో నడుం వరకు దిగబడింది. అతను భయపడుతూ ఉన్నాడు. అది చూసిన పులి అయ్యయ్యా, బురదలో దిగబడిపోయావా? ఉండు రక్షిస్తాను అంటూ తను కూర్చున్న చోటు నుంచి తాపీగా లేచి ఒడ్డున నించొని శివశర్మ కంఠం దొరకగానే చంపి మాంసంతో విందు చేసుకుంది. చూశారా, దురాశ దుఃఖానికి చేటు. బంగారు కంకణానికి ఆశపడి శివశర్మ తన చేతిలో ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకే ఎదుటివాళ్ళు చూపించే కానుకలకు ఎప్పుడూ ఆశపడరాదు. ఎవ్వరూ విలువైన వస్తువులను ఉచితంగా ఇవ్వరు అన్న సంగతి తెలుసుకోవాలి. దురాశకు పోతే ప్రాణమే పోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.